Raptadu స్వతంత్ర అభ్యర్థిగా ప్రొఫెసర్ రాజేష్ నామినేషన్ దాఖలు చేశారు. ఓవైపు పరిటాల సునీత, మరోవైపు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్న Raptadu నియోజకవర్గంలో రాజేష్ ఇండిపెండెంట్ గా అభ్యర్థిగా దిగడం రంగంలోకి దిగారు. అభిమానులు, శ్రేయోభిలాషులు మధ్య Raptadu ఆర్వో కార్యాలయంలో తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో ఇప్పటికే తాను సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు సుపరిచితుడని రాజేష్ చెప్పారు. నీతి, నిజాయితీ, నిబద్ధత గల తనను ప్రజలు ఆశీర్వదిస్తారని తెలిపారు.
మీరు రాండయా, ఆ నీడ నిలబెట్టుకోండి కదా.
ఈసారి స్వతంత్ర అభ్యర్థిని రాప్తాడికి రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇక్కడి నుంచి. గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను, అది కూడా మీకు తెలుసు. ఈసారి పరిటాల సునీత గారికి, ప్రకాష్ రెడ్డి గారికి గట్టి పోటీ ఇస్తున్నాను. గత రెండు వారాల నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా చేస్తున్నాను. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పూర్తిగా డోర్ టు డోర్. మన మేనిఫెస్టో కూడా పన్నెండు పాయింట్ల మేనిఫెస్టో, దాని పేరు ప్రేమతో పన్నెండు. చాలా బాగుంటాయి. అంటే అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరికి, చదువుకున్న వాళ్ళకి, ఉద్యోగాలకు సంబంధించిన తగ్గట్టుగా వృద్ధులకి, రైతులకి మేనిఫెస్టోలో మొదటి పాయింటే జలయజ్ఞం అనమాట. పది వేల బోర్లు ఐదు వందల అడుగుల వరకు, రైట్. అండ్ పిల్లలకి ఇక్కడ ఇక్కడ మన రాప్తాడికి రెండు పెద్ద కంపెనీలు నేను ప్రామిస్ చేశాను. నేను ప్రొఫెసర్ రాజేష్.